ధర్మాన్ని ఏర్పరచాల్సినటువంటి రోజు వచ్చింది. ఆ రోజు ఏం జరిగింది? అందరిని జమ చేసుకుంది సోనియమ్మ. ఇటలీకి వచ్చి భారత పౌరసత్వాన్ని పొందినటువంటి సోనియా గాంధీ గారి ఉదాహరణ మీకు చెప్తే మొత్తం క్రిస్టల్ క్లియర్ అయిపోతుంది, కుల్లం కుల్లా కల్లాస్ అయిపోతుంది. సోనియా గాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయితా అనుకుంది. 275 మంది ఎంపీలను జమ చేసుకుంది, వివిధ పార్టీల నాయకులతోటి ఉత్తరాలు తీసుకుంది. పోయి ఆ రోజు దేశ రాష్ట్రపతిగా ఉన్నటువంటి గౌరవనీయులు అబ్దుల్ కలాం గారికి ఉత్తరం ఇచ్చింది. ఏమని? ఇగో నాకు 275 మంది ఎంపీల మద్దతు వచ్చింది, నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, ఓ మంచి డేట్ పిలిచి నన్ను డేట్ చూసి నన్ను ప్రమాణ స్వీకారానికి పిలవండి అన్నాడు. అబ్దుల్ కలాం గారు మంచోడే, అన్ని ఉత్తరాలు చూసి ఏం దొంగ సంతకాలు లేవు, అన్ని కరెక్టే ఉన్నాయి. సరే అమ్మా 2 రోజుల తర్వాత తారీఖు చెప్తా అన్నాడు. ఆమె పోయింది సంతోషపడి, ఇటలీకి ఫోన్ చేసింది, కత్రోజికి చెప్పింది, విమానాలు ఉన్నోళ్ళు విమానాలల్లో, హెలికాప్టర్లు ఉన్నోళ్ళు హెలికాప్టర్లల్లో, బస్సులు ఉన్నోళ్ళు బస్సులలో బయలుదేరుండ్రి, భారతదేశం అనే 130 కోట్ల జనాభాని నేను ఎర్రిపప్పును చేసి ఇటలీకి వచ్చిందాన్ని దీన్ని ఈ దేశాన్ని పాలించబోతా ఉన్నా, మీరందరు రాండ్రి రాబాయ్ అని చుట్టాలందరికీ ఫోన్ చేసుకుంది. సో అందరు రెడీ అయినరు, వీళ్ళు వాళ్ళు కత్రోచీలు, ఇటలీ వాళ్ళు, విమానాలు, చార్టర్ ఫ్లైట్లు మొత్తం రెడీ అయినాయి. ఈమె ఈ లెటర్ ఇచ్చి వచ్చిన తర్వాత నాలాంటి వాళ్ళు ఉంటారు కదా వకీల్, లీడర్లు, ఆడవాళ్ళు చెడగొట్టేటోళ్ళు. ఆ రోజు నారదుడు పోషించిన పాత్రని ఇప్పుడు దేశంలో అక్కడక్కడ కొంతమంది వకీళ్ళు పోషిస్తున్నారు. సో ఎవరో నాసుండి జూనియర్ పోయి సుబ్రహ్మణ్య స్వామిని అడిగిండు, సార్ ఇదేదో నాకు మంచిగా అనిపించలేదు, 130 కోట్ల మంది ఉన్న ఈ దేశంలో ఒక్కరికి కూడా శాతం కాదా సార్ ప్రధానమంత్రి అయితేందుకు, ఇంకా ఇటలీ ఆమె ఎట్లా ప్రధానమంత్రి అయితే సార్, ఏందని ఒక పుల్ల చూడు సార్, నువ్వైతేనే చూస్తావని పోయాడు. ఆయన కూడా కొంచెం నాలాగనే నోటి దురుసు ఎక్కువ, కొంచెం ఎక్కువనే, ఏదో ఒకటి చేయాలంటే చేస్తాడు. పాపం ఆలోచించిండు. పొద్దుగాల మొదలు పెట్టిరు, 10 మంది వకీలు కూర్చున్నారు, పుస్తకాలన్నీ కిందికి మీదికి చదివిండ్రు. అందులో ఎవరికో ఎవరికో పాయింట్ దొరికింది. సార్ దొరికింది సార్ అన్నాడు. ఏం దొరికింది అంటే ఈమె ప్రధానమంత్రి కాకుండా ఉండే మార్గం దొరికింది సార్ అని చెప్పిండు. సో వెంటనే రాష్ట్రపతి భవన్ కలుపు అన్నారు, కలిపిరు. పొద్దుగాల 11:30కి సుబ్రహ్మణ్య స్వామి గారు ఫోన్ చేసిర్రు. అంటే ఈ రోజు పోయి సోనియా గాంధీ గారు ఉత్తరం వచ్చిర్రు. మరుసటి రోజు ఉదయం 11 గంటలకి సుబ్రహ్మణ్య స్వామి గారు రాష్ట్రపతి కార్యాలయానికి ఫోన్ చేసి I want to see the president of India అన్నాడు. ఎందుకు సార్ అన్నారు. అడుగుతారు కదా జనరల్ గా, ఎవరైనా ప్రధానమంత్రిని, ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్లను కలవాలంటే రీజన్ చెప్పాలి కదా. So I have some strong objections against the prime ministership of Shrimati Sonia Gandhi. I want to submit a complaint against Shrimati Sonia Gandhi. So I want an immediate appointment అన్నాడు. ఆ ఫోన్ ఎత్తినానికి ఫ్యూజులు ఎగిరిపోయినాయి. వానికి ఏం చేయాలో అర్థం కాలేదు. సార్ కొద్దిసేపట్లో చెప్తా సార్ అన్నాడు. 11:30కి ఫస్ట్ కాల్, 1 o'clock దాకా తర్జన భర్జన. సుబ్రహ్మణ్య స్వామి అపాయింట్మెంట్ ఇత్తేందో ఇయ్యకపోతేందో, అబ్దుల్ కలాం గారికి డౌట్, ఇటువంటి అన్ని ఆలోచించి సరే 4 గంటలకు రమ్మని చెప్పారు. 2:30, 3, 4, 4ంటికల్లా వీళ్ళంతా చదివిర్రు, మొత్తం కాగితాలన్నీ కట్టకట్టుకుని పోయినరు రాష్ట్రపతి భవన్. పోయి రాష్ట్రపతి ముందు కూర్చున్నారు. అసలు ఏంది క్లాజు, నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు, ఏం తీసుకొచ్చినావు, ఏందే ఈ పంచాయతీ, ఆమె ఇండియన్ సిటిజన్ ఏనాయే, ప్రజలు ఓట్లే వేసిరి, రాజీవ్ గాంధీని పెళ్ళే చేసుకునే, రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని ఇద్దరిని కననే గానే ఆమెకు నువ్వే ఓటు ఇత్తివి, జనమే గెలిపించిరి, నీ పంచాయతీ ఏంది సారు అంటే అప్పుడు చెప్పిండు సుబ్రహ్మణ్య స్వామి. అప్పుడు వచ్చింది సిటిజన్షిప్ యాక్ట్ గురించినటువంటి చర్చ.
ఏం చెప్తుంది సిటిజన్షిప్ యాక్ట్? రేవంత్ రెడ్డికి, కేజ్రీవాల్కి మనం చెప్పాల్సిన సమాధానం ఇదే అన్నట్టు. సో బైలేటరల్ ట్రీటీస్ అని ఉంటాయి, రెండు దేశాల మధ్యలో ఒప్పందాలు ఉంటాయి అన్నట్టు. ఆ రెండు దేశాల మధ్యలో ఉన్నటువంటి ఒప్పందాలలో ఏముంటది అంటే, ఇటలీకి వెళ్ళి వచ్చి ఈ దేశంలో ఉంటే సేమ్ 11 సంవత్సరాల తర్వాత పౌరసత్వానికి అప్లై చేస్తే ఇస్తారు. అట్లే సోనియా గాంధీ గారు కూడా పౌరసత్వం వచ్చింది. She can contest as an MLA, MP, ఇతరత్ర కూడా పోటీ చేయొచ్చు. మీరు కూడా చూస్తారు, మనోళ్ళు పోయి అప్పుడప్పుడు అమెరికాలో గవర్నర్లు అయినరు, రష్యాలో ఇదవుతున్నారు, ఆడ ఇదవుతున్నారు, ఇంగ్లాండ్లో గెలిచిర్రు, తెలుగు సంతతులని మనం కూడా అప్పుడప్పుడు ఖుషి అయ్యి సపోర్ట్లు కొడుతుంటాం. కానీ ఇటలీ కాన్స్టిట్యూషన్లో ఒక క్లాజ్ ఉంది. సో ఎప్పుడు కానీ రెండు దేశాల మధ్యలో ఒప్పందం జరిగితే మనం చెప్తాం కదా ఊర్ల భాషలో, దానికి రాజ్యాంగం సుబ్రహ్మణ్య స్వామి ఎందుకు, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం అయితే మా ఇల్లుకు మీ ఇల్లు కూడా అంతే దూరం రా భయ్ అని చెప్తాం. అవి అదే ఉంది ఇటలీ రాజ్యాంగంలో. ఏముంది, ఇటలీకి ఎవరైనా భారతదేశ పౌరుడు పోతే ఆయన కూడా అక్కడ పౌరసత్వం ఇస్తారు. He can contest as an MLA or an MP, he can stand as an MLA or MP, or he can win the game, అంతే. కానీ ఇటలీ దేశ ప్రధాని కావాలనుకున్నా, ఇటలీ దేశానికి రాష్ట్రపతి కావాలనుకున్నా ఆ గడ్డ మీద పుట్టి న్యాచురల్ సిటిజన్షిప్ ఉన్నోడు మాత్రమే ఆ దేశానికి ప్రధానమంత్రి గాని రాష్ట్రపతి గాని అవుతాడు. The same law applies to the people those who have come from Italy to India. అయిపోయింది కదా, ఇంకేముందండి. ఇండియా వాళ్ళు ఇటలీకి పోతే పౌరసత్వం ఇస్తారు, ఎమ్మెల్యేకి పోటీ అయిన ఇస్తారు, ఎంపీకి పోటీ అయిన ఇస్తారు, గవర్నర్ గాని ఇస్తారు. కానీ ఆ తర్వాత ఆ దేశ ప్రధాని లేదా ఆ దేశ ప్రెసిడెంట్ కావాలంటే మాత్రం ఆ దేశంలో పుట్టినటువంటి న్యాచురల్ సిటిజన్షిప్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది అని ఇటలీ కాన్స్టిట్యూషన్ లో ఉంది. The same law applies to the people those who come from Italy to India. ఇంత సింపుల్ అని సుబ్రహ్మణ్య స్వామి చెప్పేసరికి అబ్దుల్ కలాం గారు ఒకటేసారి షాక్ గురైండు. ఇది ఎక్కడ కొత్త పంచాయతీ తెచ్చింది నేను అనుకోని ఏం చేయాలి, నాకు తెలియదు అని నేను చెప్పలేను, నా కుర్చీ ఏమో దేశంలో అన్నిటికంటే పెద్ద కుర్చీయే. సరే సుబ్రహ్మణ్య స్వామి గారు, మీరు ఇచ్చిన కాగితాలన్నీ నేను పరిశీలిస్తా, మీరు ఓన్రీ అని చెప్పి మంచి ఛాయ్ పోసి పంపించేసిండు, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, నాకు డౌట్ వస్తే రాష్ట్రపతికి పిలిచిండు, సుప్రీంకోర్టు మాజీ జడ్జిల్ని, వీళ్ళని వాళ్ళని, ఆఖరికి advocate general, attorney general, Soli సొరాబ్జీలు అందరినీ పిలిచి ముచ్చట పెట్టిండు. 4 గంటలకి దుకాణం మొదలైతే రాత్రి 11 దాకా జరిగింది. అవును, ఇంతవరకు మనం ఎవరం గమనించలేదు. What is the objection raised by Mr. Subramanya Swamy is 100% legally correct. So we cannot allow Srimati Sonia Gandhi to swear in as Prime Minister of this country అని చెప్పి దానికి కాంగ్రెస్ వాళ్ళు చప్పట్లు కూడా చెప్పుకుంటారు, మా సోనియమ్మ త్యాగం చేసింది, మా సోనియమ్మ త్యాగం చేసింది. ఏం త్యాగం చేసింది భయ్, కానూను అనుకూలించలేదు కాబట్టి త్యాగం చేసినామని ఓ రంగేసుకున్నారు వాళ్ళు. చట్టం అనుకూలిస్తే కత్రోచీలు కూడా వచ్చి ప్రమాణ స్వీకరణలో కూర్చుందరు బిడ్డ. సో తెల్లారి మన్మోహన్ సింగ్ సారీ సోనియా గాంధీకి మెసేజ్ పంపించినారు రాష్ట్రపతి గారు, అమ్మ భారత రాజ్యాంగం మీ ఇటలీ రాజ్యాంగం రెండిట్లో ఉన్నటువంటి ఈ క్లాస్ ప్రకారం I cannot allow you to swear in as the prime minister of this country అన్నాడు. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటా, రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్పాలో, అరవింద్ కేజ్రీవాల్ గారికి ఏం చెప్పాలో మీకు అర్థమైందని. కాబట్టి ఏది పడితే అది మాట్లాడేటువంటి ఎంపీలకి ముఖ్యమంత్రులకి మనం ఇంతే ధీటుగా సమాధానం చెప్పాలి.